Friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి Sonalika D forty two R X అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. సోనాలిక ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ట్రాక్టర్ గురించి పూర్తి వివరాల కోసం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సోనాలిక ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ. ట్రాక్టర్ యొక్క అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. సింగిల్ బుక్. ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. సోనాలిక ట్రాక్టర్కి అయితే ఎలాంటి డ్యామేజెస్ కానీ, ఎలాంటి రిపేర్స్ కానీ, ఎలాంటి స్క్రాచెస్ కానీ, డెంట్స్ కానీ అయితే ఏమీ లేవు. పర్ఫెక్ట్ షోరూమ్ కండిషన్లో అయితే ఉంది. సోనాలిక ట్రాక్టర్ని అయితే వారు ఎక్కువగా దమ్ చేయడం జరగలేదు. ట్రాక్టర్ని అయితే వారు వారి సొంత పనులకు మాత్రమే ఉపయోగించుకోవడం జరిగింది. Sonalika D forty two R X ట్రాక్టర్కి అయితే మూడు సర్వీసింగ్లు మాత్రమే అయినవి. సోనాలిక ట్రాక్టర్ను వారు ట్రాలీకి మాత్రం ఎక్కువగా ఉపయోగించుకోవడం జరగలేదు. సోనాలిక ట్రాక్టర్ యొక్క ఇంజన్ కండిషన్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. Sonalika D forty two R X tractor యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం ఎనిమిది వందల గంటలు మాత్రమే రన్ రీడింగ్లో ఉంది. ట్రాక్టర్ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు ఎయిటీ పర్సెంట్ అయితే యూజెస్గా ఉన్నాయి. ట్రాక్టర్ అయితే చూడడానికి కొత్త ట్రాక్టర్ లాగే కనిపిస్తుంది. Sonalika D forty two R X ట్రాక్టర్తో పాటు వారు కల్టివేటర్, వీల్స్, జంబు మాత్రమే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంప్లిమెంట్స్ని వారు కేవలం ఎనిమిది ఎకరాలకు మాత్రమే యూజ్ చేసుకోవడం జరిగింది. Sonalika D forty two R X ట్రాక్టర్కి అయితే పవర్ స్టీరింగ్ అయితే రావడం జరిగింది. ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి వరంగల్, తెలంగాణ. ఈ యొక్క ట్రాక్టర్కి అయితే వారు రేటు ఐదు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. బార్గెనింగ్ చేసుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంది.
Sonalika D forty two R X tractor కనుక మీకు నచ్చినట్లయితే, మీరు కొనుగోలు చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ని పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు.